Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎటువంటి అవాంతరాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల శాసనసభ ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. విశాఖ జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నగర పోలీస్ సంయుక్త కమిషనర్ ఫకీరప్ప తెలిపారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎటువంటి అవాంతరాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. ఈరోజు రాష్ట్ర సచివాలయం నుండి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఆయన దృశ్య మాధ్యమం ద్వారా ఓట్ల లెక్కింపు ఏర్పాట్లను జిల్లాల వారీగా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా కఠినంగా వ్యవహరించాలని సూచించారు. ఈవీఎంల కౌంటింగ్ పూర్తయిన వెంటనే అదే రోజు ప్రతి ఈవీఎంకు సీల్ వేసి భద్రపరచాలన్నారు. ఫలితాల ప్రకటనకు సంబంధించిన ఫారం ఇరవై ఒకటి సి, ఇరవై ఒకటి ఈలు మరుసటి రోజే కేంద్ర ఎన్నికల సంఘానికి చేరేలా చర్యలు తీసుకోవాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను పాటించాలని తెలియజేశారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించే విధంగా ప్రణాళికాబద్ధంగా పటిష్టమైన చర్యలు చేపట్టాలని జిల్లా ఎన్నికల అధికారులను ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల శాసనసభ ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. అరుణాచల్ ప్రదేశ్లో Bharatiya Janata Party, Conrad Sangma National People's Party కూటమి విజయం సాధించింది. మొత్తం అరవై స్థానాలకు గాను నలభై ఆరు స్థానాల్లో గెలుపొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కావాల్సిన ఆధిక్యతను సాధించుకుంది. ఇదిలా ఉండగా సిక్కిం రాష్ట్రంలో సిక్కిం క్రాంతికారి మోర్చా పార్టీ విజయం సాధించింది. మొత్తం ముప్పై రెండు శాసనసభ స్థానాలకు గాను ఇరవై తొమ్మిది స్థానాల్లో గెలుపొందింది. విశాఖ జిల్లాలో ఈ నెల నాలుగవ తేదీన జరిగే ఎన్నికల లెక్కింపు ప్రక్రియను పటిష్ట పోలీస్ బందోబస్తు మధ్య విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నగర పోలీస్ సంయుక్త కమిషనర్ ఫకీరప్ప తెలిపారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కేంద్ర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కౌంటింగ్ ప్రక్రియకు మూడు అంచెల పటిష్ట భద్రతను ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ రోజు ఎటువంటి అల్లర్లు జరగకుండా సిటీ మొత్తం నూట ముప్పై ఏడు పికెట్స్ను ఏర్పాటు చేసి డెబ్బై తొమ్మిది పెట్రోలింగ్ పార్టీలను నియమించామన్నారు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కొలువై ఉన్న కనకదుర్గమ్మను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం వచ్చిన ఆయనకు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దర్శనానంతరం ఆయనకు ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏలూరు జిల్లాలో ప్రతి గ్రామంలోనూ పికెట్లను ఏర్పాటు చేసినట్లు కైకలూరు టౌన్ ఇన్స్పెక్టర్ ఆకుల రఘు తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఏలూరు జిల్లా police superintendent D Mary Prashanti, జిల్లా డీఎస్పీ ఈ శ్రీనివాసులు ఆదేశాల మేరకు కైకలూరు టౌన్లో పోలీసులు కార్డన్ సెర్చ్ ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ ఆకుల రఘు మాట్లాడుతూ ఎగ్జిట్ పోల్ వివరాలను చూసి ఎవరైనా బాణసంచా కాల్చినా, అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని ఇన్స్పెక్టర్ హెచ్చరించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలకు నాందిగా రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆర్ఐఎన్ఎల్ విశాఖలో ఈరోజు సైకిల్ ర్యాలీని నిర్వహించింది. ఉక్కు నగరంలోని తృష్ణా మైదానంలో నిర్వహించిన ఈ ర్యాలీలో వందకు పైగా పిల్లలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న R I N L projects director A K Bagchi మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు పిల్లలే ప్రచారకర్తలని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను గుర్తించి దైనందిక జీవితంలో పర్యావరణ అనుకూల అలవాట్లను అలవర్చుకోవాలని ఆయన వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఏలూరు జిల్లాలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సంసిద్ధంగా ఉన్నామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వే ప్రసన్న వెంకటేష్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు తెలిపారు. రాష్ట్రంలో ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లపై ఈరోజు జిల్లా ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా సచివాలయం నుండి దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షించారు. జిల్లా అంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నామని, కౌంటింగ్ కేంద్రం వద్ద రెండు వందల మీటర్ల వరకు రెడ్ జోన్గా ప్రకటించామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేశామని కలెక్టర్ తెలియజేశారు. అందరికీ ఆరోగ్యం అనే ఇతివృత్తంతో ప్రపంచ ఆరోగ్య భవిష్యత్తు అనే అంశంపై డెబ్బై ఏడవ ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ఢిల్లీలో ముగిశాయి. ఈ ముగింపు సమావేశంలో పాల్గొన్న కేంద్ర ఆరోగ్య కార్యదర్శి అపూర్వచంద్ర మాట్లాడుతూ గత ఆరు రోజులుగా ప్రపంచ ఆరోగ్య భవిష్యత్తుకు సంబంధించిన నిబంధనలను రూపొందించే నిర్ణయాలకు చర్చలు జరిగాయని పేర్కొన్నారు. ఈ చర్చలు భవిష్యత్తులో ఎటువంటి ముప్పు నుండైనా ప్రపంచాన్ని రక్షించడానికి దోహదపడతాయని ఆయన వ్యాఖ్యానించారు.
నైరుతి రుతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాల్లోని విస్తరించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు అలాగే ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అలాగే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఒకటి లేక రెండు చోట్ల వీచే అవకాశం ఉంది. రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
దుగ్గిరాల గోపాలకృష్ణయ్య బ్రిటిష్ వారిపై అలుపెరగని పోరాటం చేసిన మహా పోరాట యోధుడని బీజేపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ కొనియాడారు. ఈరోజు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య జయంతిని పురస్కరించుకుని తిరుపతి బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గోపీనాథ్ మాట్లాడుతూ అప్పట్లో గోపాలకృష్ణయ్య ఆంధ్రదేశమంతా తిరిగి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చారని గుర్తు చేశారు. తెలుగునాట జానపద కళారూపాల పునరుద్ధరణకు, గ్రంథాలయాల వ్యాప్తికి గోపాలకృష్ణయ్య ఇతోధికంగా కృషి చేశారన్నారు. ఈ నెల నాలుగో తేదీన జరిగే ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద పూర్తి భద్రత కల్పిస్తున్నామని చిత్తూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మణికంఠ చందోలు అన్నారు. ఈరోజు ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొత్తం రెండు వేల నూట అరవై మంది పోలీసులు మూడు కేంద్ర బలగాలతో కౌంటింగ్ కేంద్రం వద్ద బందోబస్తు కల్పిస్తున్నట్లు తెలిపారు. మూడు మాక్ డ్రిల్స్ నిర్వహించామని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ను విజయవంతంగా పూర్తి చేశామని ఎస్పీ తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎటువంటి అవాంతరాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల శాసనసభ ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.